రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన పార్టీలు ఏకతాటిపై ఉమ్మడి ప్రణాళికలతో ముందుకు వెళుతుంటే కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తూ రాజకీయ చైతన్యానికి మారు పేరైన మన తెనాలి నియోజకవర్గంలో అలజడులు సృష్టించడానికి చేస్తున్న ముసుగు రాజకీయ ఎత్తుగడలు ఇరు పార్టీలకు, ముఖ్యంగా ప్రజలకు మంచిది కాదని తెలియజేస్తూ అధినాయకులు నిర్ణయం ప్రకటించే వరకు వేచి ఉండాలని, సామాన్య పౌరులతో సమాజంలోని సమస్యలపై మాత్రమే చర్చాగోష్ఠీలు నిర్వహించాలని సూచిస్తూ రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం, బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
వీధి కుక్కలపై చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది న్యాయస్థానం. కుక్క కరిస్తే ఒక్కొక్క పంటి ఘాటుకు 10,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని తీర్పు ఇచ్చింది. అయితే ఈ తీర్పు ఆంధ్రప్రదేశ్లో కాదు, పంజాబ్, హర్యానా హైకోర్టులు తీర్పిచ్చాయని వెల్లడించారు మాజీ న్యాయవాది పెరికిల డానియల్. తెనాలిలోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెనాలి పట్టణంలోని వీధి కుక్కలతో పాటు పలు సమస్యలపై తెనాలి మండల లీగల్ సర్వీసెస్ కమిటీకి ఫిర్యాదు చేసినట్లు డానియల్ తెలిపారు. వీధి కుక్కల బెడద పెద్ద సమస్యగా మారిందని, అందుకే పంజాబ్, హర్యానా హైకోర్టులు ఆసక్తికరమైన తీర్పిచ్చినట్లుగా చెప్పారు. గాయం లోతుగా ఉంటే 20,000 రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారంగా చెల్లించాలని తీర్పు చెప్పాయని, అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా తీర్పును అమలు చేయాలని కోరారు డానియల్.
ఈ తెనాలి పట్టణంలో జరుగుతున్నటువంటి సమస్యలపై మేము ఒక 2 పిఎల్సీలు వేసామండి. దాన్ని ఇప్పుడు గ్రీవెన్సెస్ అంటారు. ఆ వాటిలో కొన్ని ప్రధానమైన ప్రాబ్లమ్స్ గురించి ఇప్పుడు నేను చెప్తాను. మన మున్సిపల్ కమిషనర్ అండ్ ఆర్డీఓ గారిని వాళ్ళిద్దరిని కలిపి ఒక పిఎల్సీ గ్రీవెన్సెస్ వేసాం. దాని ప్రకారం ఏంటంటే వీధి కుక్కలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ చూసినా వీధి కుక్కలే. తెనాలి పట్టణంలో మీరు ఏ సందుకైనా వెళ్ళండి, వీధి కుక్కలు ఎవరి మీద పడితే వాళ్ళ మీద కరవటం, వాళ్ళ హాస్పిటల్ పాలైపోవటం. మేము ఆపరేషన్ చేపిస్తున్నామని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని ఫోటోలు తీసి జడ్జి గారికి చూపించడం మొదలు పెడుతున్నారు. అవి కొన్ని వేల కుక్కలు ఉంటే అక్కడక్కడ ఏదో కొన్ని ఫోటోలు తీస్తే అది సమస్య పరిష్కారం కాదు. ఒక నిబద్ధతగా పనిచేయాలి. ఈ విషయంలో ఈ గ్రీవెన్సెస్ విషయంలో జడ్జి గారికి ఎంత కోపం వచ్చిందంటే వీళ్ళు పనులు చేయరండి అని నిర్మోహమాటంగా చెప్పేశారు. అంటే ఒక జడ్జి గారికే అంత అసహనం పుట్టేట్లుగా వాళ్ళు చేస్తున్నారంటే ఇంకా వాళ్ళు ఎందుకు? వాళ్ళు ఆఫీసర్స్ అనేవాళ్ళు ప్రజల యొక్క క్షేమం కోరేవాళ్ళు చేయాలి కూడా, వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీధి కుక్కలు ఎంత ప్రమాదంగా తయారైపోతున్నాయంటే వాటిని తప్పించుకోవడం కోసం కూడా స్పీడ్గా వెళ్ళి వేరే ఏదైనా వాహనాలు గుద్దుకోవటం, లేకపోతే వాళ్ళు పడిపోవటం, వాటిని తప్పించుకోవడం కోసం. కరిచిన తర్వాత అది వేరే విషయం. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. ఈ ప్రాబ్లమ్స్ గురించి మొన్న నవంబర్లో ఒక పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. కుక్క కరిస్తే ఒక్క పంటి ఘాటుకు 10,000 పరిహారం ఇవ్వాలంట గవర్నమెంట్ వాళ్ళు, 10,000. సో ఇది చాలామంది తెలియదు. ఆ హైకోర్టు ఇచ్చిందంటే అది మిగతా రాష్ట్రాల హైకోర్టులు కూడా వర్తిస్తుంది. ఆ విషయం తెలుసుకోవాలి, నంబర్ 1. సో ఈ విషయంలో వాళ్ళు ఏమాత్రం అశ్రద్ధ వహించినా చేసినా చట్టపరంగా మేము తీసుకోవాల్సిన చర్యలు మేము తీసుకుంటామండి, దాంట్లో ఏమాత్రం మొహమాటం లేదు. తర్వాత బిల్డింగ్ మెటీరియల్స్, ఈ టౌన్లో ఇష్టారాజ్యంగా మెయిన్ రోడ్డు మీద, మెయిన్ రోడ్డు పక్కన బిల్డింగ్స్ కట్టేవాళ్ళు వాళ్ళ ఇష్టారాజ్యంగా బిల్డింగ్స్ రోడ్డు మీద ఇసుక కావచ్చు, లేకపోతే గ్రావెల్స్ ఉండి చూస్తారా, అవన్నీ కూడా రోడ్డు మీద వేసేస్తున్నారు, ఆక్రమించేసుకుంటున్నారు. సో యాక్చువల్గా చెప్పాలంటే ఈ కమిషనర్ గారు ఎప్పుడైతే వాళ్ళకి పర్మిషన్ ఇస్తారో పబ్లిక్ రోడ్డు మీద ఎటువంటి మేము వెయ్యము అని చెప్పేసి వాళ్ళు సంతకం పెట్టి ఇస్తారు, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. అటువంటిప్పుడు వాళ్ళు ఎందుకు డివేట్ చేస్తున్నారు? వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు చూసి చూడనట్టుగా ఎందుకు వదిలేస్తున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంతమంది ఆ ఇసుక మీద పడి ఆ ఇసుక మూలాన ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఆ రోడ్డు అసలే ఇరుకు రోడ్లు, ఇక్కడ ఎందుకు మున్సిపాలిటీ వాళ్ళు యాక్షన్ తీసుకోవడం లేదు? తర్వాత వేకెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, ఎంతమంది ట్యాక్స్ కడుతున్నారండి వేకెంట్ ల్యాండ్స్కి? ఇష్టం వచ్చినట్టుగా ప్రతి చోట అవి మొక్కలు ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి మొక్కలు పెరగటం, వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు నిలవటం, అక్కడ చెత్త చెదారం వేయటం, పాములు పక్కన ఇళ్లలోకి రావటం ఎవరిదండి బాధ్యత? Again municipal commissioner, they have to do their jobs properly. తర్వాత చెత్త ట్రాక్టర్లు ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతున్నాయి, విమానాలాగా వెళ్తారు వాళ్ళు. వాటికి కవర్లు కట్టమంటే 2 ఫోటోలు తీస్తారు ఎక్కడ చివరిలో, అవి జడ్జి గారు చూపిస్తున్నారు. ఆల్రెడీ నడుస్తుంది ఇది, వస్తున్నారు, కానీ శూన్యం. ఇటువంటివి మున్సిపల్ కమిషనర్. డిఎస్పీ గారి దగ్గరికి వస్తే ఇప్పుడు ఇష్టం వచ్చినట్టుగా ఈ శిశువులతో భిక్షాటన. ఎక్కడి నుంచి వస్తున్నారంటే వాళ్ళకి శిశువులు? వాళ్ళ పిల్లల వాళ్ళు, వాళ్ళ పిల్లలు కానే కాదు, అయినా సరే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడెక్కడి నుంచో దొంగిలించి తీసుకొస్తున్నారు అన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసింది. అది డిఎస్పీ గారు మరి తెనాలి టౌన్లో లా అండ్ ఆర్డర్ వాళ్ళ చేతిలో ఉంటుంది. పోలీసు వ్యవస్థ ఏం చేస్తున్నారు అని నేను అడుగుతున్నా. పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి.
ఈ వీళ్ళు పాపం మరి ఆ నిజమైన పేరెంట్స్ ఎంత బాధపడుతున్నారు, ఎంత వాళ్ళ పిల్లలు హాస్పిటల్ నుంచి మిస్ అవుతున్నారు, ఇళ్లలో ఆడుకుంటుంటే ఎదురుగా వాళ్ళు మిస్ అయిపోతున్నారు. ఏమవుతున్నారండి వాళ్ళంతా? అమ్మాయిలు తీసుకెళ్తే వాళ్ళు పెద్ద అయిన తర్వాత వేశ్య గృహాలకు అమ్మేస్తున్నారు, కాదంటారా? కాదు. అబ్బాయిలు తీసుకెళ్ళి వాళ్ళ చేతులు కాళ్ళు తీసేసి వాళ్ళు విరగొట్టేసి నాలుగు రోడ్ల కూడల దగ్గర వాళ్ళని పెడుతున్నారు అడుక్కోవడం కోసం. వాళ్ళకి ఒక పెద్ద gang, there is a gang behind that definitely everywhere. ఏం చేస్తున్నారు? లా అండ్ ఆర్డర్ ఏమైపోతుంది చెప్పండి. ఇంకా rash driving in Tenali. ఎదురుగా అసలు ఇష్టం వచ్చినట్టుగా ఒకటికి సరిగ్గా ఎంతమందికి లైసెన్స్ ఉంటాయండి డ్రైవింగ్ లైసెన్స్లు? ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళిపోతున్నారు. పెద్దవాళ్ళకి గౌరవం కూడా లేకుండా ఎవరైనా పెద్దవాళ్ళు ఏదైనా చెప్తారనుకోండి, అరే మెల్లగా వెళ్ళరా బాబు అని చిన్న చిన్న పిల్లలు చెప్తుంటే నీ పన్ను చూసుకో అని అనేటటువంటి మరి ఎట్లా వస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళని ఏమనాలి? ఒక ప్రక్కన ఎప్పుడన్నా ట్రాఫిక్ బ్లాక్ అయిందనుకోండి, ఆ సైడ్ నుంచి ట్రాఫిక్ క్లియరెన్స్ కోసం అటు ఆగుతాయి, ఈ సైడ్ నుంచి మేము వెయిట్ చేస్తుంటే ఈ పక్క నుంచి వెళ్ళిపోయి వాటికి అడ్డంగా పెడతారు కొంతమంది మూర్ఖులు అంటాను నేనైతే. మినిమం కామన్ సెన్స్ లేదండి. మీరు అడ్డం పెడితే ఆ వెహికల్స్ ఎట్లా వస్తాయి? ట్రాఫిక్ ఎట్లా క్లియర్ అవుతుంది? ఈ ప్రతిదానికి పోలీసులు కావాలంటే కష్టం. అది మినిమం కామన్ సెన్స్ ఉండాలండి, మనలో ఉండాలి. అది మారాలి, పబ్లిక్ మారాలి, మిగతా వాళ్ళకి ప్రాబ్లమ్స్ చేయకూడదు. తర్వాత వెళ్తుంటే అనవసరంగా హార్న్ కొడతారు వాళ్ళకే బైకులు ఉన్నట్టుగా, అది మానాలి. తర్వాత తెనాలిలో ఈ లా అండ్ ఆర్డర్లో కూడా మీరు పోలీసులు చూడాలండి దీన్ని. ఎక్కడ పడితే అక్కడ ఎవరిని పడితే వాడిని కొట్టేస్తున్నారు జనాలు. అంటే ఒక భయం లేదు, పోలీసులు అంటే భయం లేదు, కోర్టులు అంటే భయం లేదు, ఏమైపోవాలి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చేయాలి, ఏదో ఒకటి చేయాలి పోలీసులు. సో తర్వాత ఈ ప్లాస్టిక్ కవర్స్ ఇప్పటికి కూడా కొన్ని హోటల్స్లో వేడివేడి పదార్థాలు, కూరలు కావచ్చు ఏవైనా సరే ఆ ప్లాస్టిక్ వాటిలో వేస్తున్నారు. క్యాన్సర్ వస్తుందని చెప్పేసి అందరూ చెప్తున్నారు, అయినా సరే వాటిల్లో వేస్తున్నారు. చాలామంది పాపం తెలియక తినేస్తున్నారు, క్యాన్సర్ వస్తుంది, మిగతా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వాళ్ళు వెళ్ళి మళ్ళీ ఆరోగ్యశ్రీ కింద వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ ఆరోగ్యం పోతుంది, మరి గవర్నమెంట్ డబ్బు వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ వచ్చే నెల 3వ తారీఖు ఈ రెండింటికి వాయిదా ఉందండి. తెనాలి మండల లీగల్ సర్వీసెస్ కమిటీలో వాయిదా ఉంది. మరి అప్పటికైనా సరే వీళ్ళు సరే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. అట్ the same time ఈ శిశువుల భిక్షాటన అది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. ఎవరైనా కనిపిస్తే మాకు టోల్ ఫ్రీ నంబరు మాకు ఇచ్చి మాకు ఫోన్ చేయండి అని డిఎస్పీ గారు ఇస్తే ఇంకా బాగుంటుంది. లేకపోతే ఏమవుతుందండి, ఎవరికి వాళ్ళు మాకెందుకు అని చెప్పి వెళ్ళిపోతున్నారు రేపు. ఎందుకంటే ఎవరి పిల్లల్ని ఎవరు అపహరిస్తారో ఎవరు తెలియదు. దాంట్లో పోలీసులు ఉండొచ్చు, జడ్జీలు ఉండొచ్చు, లాయర్లు ఉండొచ్చు, డాక్టర్లు ఉండొచ్చు. నో, వాళ్ళకి ఎటువంటి ఇదేం లేదు. కాబట్టి అర్జెంటుగా వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళ చుట్టాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కాబట్టి ఇది చాలా భయంకరంగా ఉంటుందండి. ఇది ఈ విషయంలో డెఫినెట్లీ యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.